హాయ్ అండి, అందరికీ నమస్తే. బాబాయ్ గారు చూడండి, మూడు చక్రాల బండి వేసుకుని వీధి వీధి తిరిగి అయితే సమోసాలు అమ్ముతున్నాడు. బైక్ చూడండి ఒకసారి. సో ఈయన వికలాంగుడు అనమాట. ఊర కూర్చొని తినటం ఇష్టం లేక వాళ్ళ పిల్లల్ని వాళ్ళందరిని ఇబ్బంది పెట్టకుండా ఆయన వీధి వీధి తిరిగి అయితే చూడండి, బైక్ మీద తిరిగి అయితే సమోసాలు అమ్ముతున్నాడు. బాబాయ్, రోజు ఎంత అమ్ముతావా?
రోజుకు 400 అమ్ముతా.
రోజు 400కి అమ్ముతావా? 400కి అమ్మితే నీ పెట్రోల్కి ఏముంటుంది? నీ
400 సమోసాలు అమ్ముతా.
400 సమోసాలు అమ్ముతావు. ఓ, ఎంత ఉంటాయి నీకు రోజుకి?
రోజుకు ఒక 500-600 ఉంటాయి ఖర్చులు పోయి.
అమ్మా, నువ్వు సామాన్యుడు కాదైతే. ఖర్చులు పోయి అయితే 500-600 ఉంటాయంట. ఇదిగో మేమైతే ఒక 50 తీసుకుని, ఇదిగో మా చిన్నమ్మ
మా అత్త అయితే నాకు ఇప్పించింది ఇగో 50 రూపాయలకి ఇప్పించింది.
మాకైతే మా చిన్నమ్మ వాళ్ళు ఇప్పించారు.
మా కోళ్ళకి ఇప్పించాను.
ఇప్పించారు మా బాబాయ్ అనమాట. చూడండి బైక్ కూడా చూడండి ఒకసారి బాబాయ్ గారిది. రోజుకి 500-600 ఈది వీధి తిరిగి అయితే అమ్ముతాడంట. ఇలాంటి వాళ్ళని కొంచెం ప్రోత్సహించండి, ఎందుకంటే
ఎండకు తిరిగి అమ్ముతున్నాడు కదా ఎండాకాలం.
బాబాయ్ ఈ డబ్బులు గల్లా పెట్టి తీసుకుని పోతే ఏం చేస్తావు నా బొట్టు ఎవడన్నా?
పోనీ నా దేశం మారదుగా, అంతే.
అంతేనంట.
ఏముంది అందులో.
నీ పేరేం పేరు బాబాయ్?
రవి రవి.
రవి. రవి గారు అయితే మూడు చక్రాల బండి మీద వీధి వీధి తిరిగి అయితే మన గుంటూరులోనే మా నాగరాజు కాలనీకి వచ్చాడు. మా వీధిలోకి వస్తే మేము అదిగో బాబాయ్ గారి బైక్, అది వెనక స్టాండ్ కూడా ఉందన్నమాట. ఆయన ఎక్కడైనా దిగి అటు ఇటు వెళ్ళిపోవడానికి అయితే స్టాండ్ కూడా అదిగో చూడండి. ఆ సుబ్బమ్మని అయితే పో నాయన అల్లాడిపోయింది, బాబాయ్ గారి కాడ కొనుక్కుందాం, బాబాయ్ గారి కాడ కొనుక్కుందాం అని చెప్పేసి మేమైతే ఒక 50 కొనుక్కున్నాం అనమాట. ఈ సమోసాలు చూపి ఎలా ఉన్నాయి సమోసాలు? బాగున్నాయా?
సమోసాలు చాలా బాగున్నాయి.
ఏంటి ఆనియన్ సమోసానా లేకపోతే మన క్యాబేజీ సమోసా?
ఆనియన్స్.
ఆనియన్స్ కాదు, ఆనియన్స్.
ఆనియన్స్
ఆనియన్ సమోసాలు లొట్టలు వేసుకుని తింటుంది శుభమని.
నాకు ఇష్టం, అందుకని
అందుకోసమనే సమోసాలు తీసుకుంది, సూపర్గా ఉన్నాయంట.
అత్త.
ఆయన డొంక రోడ్ నుంచి అయితే వచ్చాడనమాట మా నాగరాజు కాలనీకి. చాలా బాగా అయితే తిరుగుతూ ఉన్నాడు వీధి వీధి. చాలా మంది ఈ మధ్యకాలంలో బైకుల మీద అందరు తిరుగుతున్నారు, మామూలు కాళ్ళు ఉండోళ్ళు తిరుగుతున్నారు. ఈయన కాళ్ళు లేని ఆయన అయితే వీధి వీధి తిరిగి అయితే సమోసాలు అమ్ముకుంటున్నాడు. ఫ్రెండ్స్, ఈ video నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, పక్కన వాళ్ళు కూడా షేర్ చేసి ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. బెల్ అయితే గట్టిగా కొట్టండి మన సబ్స్క్రైబ్ చేసుకుని.